హాయ్, హలో, నమస్తే, Star News Telugu ఛానల్ కి welcome. ఇక మళ్ళీ భారత్‌ను కాపీ కొట్టిన పాకిస్థాన్ హెచ్చరికల్లోనూ కూడా ఇదే దరిద్రం. మరి భారత్ వార్నింగ్లకు దాయాది పాకిస్థాన్ మేకపోతు గాంభీర్యం కూడా ప్రదర్శిస్తోంది. మరి గత కొద్ది రోజులుగా పాక్ కవ్వింపులకు భారత రక్షణ మంత్రి, army chief, air chief marshal Pak కు తీవ్ర హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇప్పుడు పాక్ కూడా అదే తరహాలో కూడా స్పందిస్తోంది. లేని గాంభీర్యాన్ని అరువు తెచ్చుకొని మరి భారత్ కు హెచ్చరిక హెచ్చరికలు అయితే జారీ చేస్తుంది. మరి అందులోనూ సొంత తెలివి లేకుండా భారత్‌ను కాపీ కొడుతుంది. గతంలో కూడా అనేక సందర్భాలలో కూడా భారత్ చేసిన పనులను కాపీ కొట్టింది పాకిస్థాన్. ఇక కింద పడినా నాదే పై చేయి అనేవాడట వెనుకటికి ఎవరో. మరి అచ్చం అట్లనే ఉంది పాకిస్థాన్ పరిస్థితి చూస్తుంటే. మరి భారత్ చేతిలో చావు దెబ్బ తిన్నా కూడా మేకపోతు గాంభీర్యం కూడా ఇంకా ప్రదర్శిస్తూనే ఉంది. మరి గత కొద్ది రోజులుగా భారత రక్షణ మంత్రి Rajnath Singh, army chief Upendra Dwivedi, air chief marshal Pakistan కు హెచ్చరికలు అయితే చేశారు. కవ్వింపు చర్యలకు పాల్పడితే ఇక పరిస్థితులు ఊహించని విధంగా ఉంటాయని, మ్యాప్ లోంచి లేపేస్తామని కూడా స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చారు. మరి అయితే ఇందులోనూ భారత్‌ను పాకిస్థాన్ అయితే కాపీ కొట్టింది. ఇక భారత్ ఆర్మీ చీఫ్ వార్నింగ్ కు పాక్ ఆర్మీ జనరల్ అసీం మునీర్ సమాధానం కూడా ఇచ్చారు. మన రక్షణ మంత్రి వార్నింగ్ కు వారి రక్షణ మంత్రి చేత హెచ్చరిక ఇప్పించింది కూడా పాక్. మరి విమాన శిథిలాల కింద కప్పేస్తాం, పాకిస్థాన్ రక్షణ శాఖ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ ఆదివారం ఎక్స్ లో భారత్ ను రెచ్చగొట్టే పోస్ట్ కూడా పెట్టారు. చెడిపోయిన వారి ఖ్యాతిని తిరిగి తెచ్చుకోవడానికి చేస్తున్న విఫల ప్రయత్నం అయితే భారత్ సైనిక రాజకీయ నాయకత్వం చేస్తున్న ప్రకటనలు. మరి అప్పుడు సున్నా నుంచి ఆరు స్కోరుతో ఓడిపోయారు. ఈసారి వాళ్ళు మళ్ళీ ప్రయత్నిస్తే దేవుడు అనుకుంటే ఆ స్కోరు మున్పటి కంటే కూడా చాలా మెరుగ్గానే ఉంటుంది అని కూడా రాసుకొచ్చారు. అంతేకాకుండా చరిత్రలో అత్యంత దారుణమైన ఓటమి తర్వాత భారతదేశంలో ప్రజాభిప్రాయం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలా మారిపోతుందో, మోదీ ఆయన బృందం వారి విశ్వసనీయతను ఎలా కోల్పోయారో ఆ ఒత్తిడి వారు చేసే ప్రకటనలో ప్రతిబింబిస్తుంది. మరి పాకిస్థాన్ అల్లాహ్ పేరుతో స్థాపించబడిన దేశం, మా రక్షకులు అల్లా సైనికులు. ఈసారి దేవుడు కోరుకుంటే భారత్ ను దాని యుద్ధ విమానాల శిథిలాల కింద కప్పేస్తామని సొంతంగా మాట్లాడే ధైర్యం కూడా లేకున్నా మేకపోతు గాంభీర్యం మాత్రం ప్రదర్శిస్తోంది పాకిస్థాన్. ఇక భవిష్యత్తులో భారత్ పాక్ మధ్య తలెత్తే వివాదం వినాశనానికి అయితే దారితీస్తుందని పాకిస్థాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ అయితే హెచ్చరించారు. పాకిస్థాన్ సాయుధ దళాల శత్రువు భూభాగంలోని ప్రతి మూలలో పోరాటాన్ని తీసుకెళ్లగలుగుతున్నారని, మాపై దూకుడుగా వ్యవహరించడానికి బాధ్యతారహితమైన ప్రకటనలు కూడా చేస్తున్నారు. ఇక మరో ఆపరేషన్ సింధూర్ వంటి చర్య కూడా సిద్ధమవుతున్నారు. అదే జరిగితే అది దక్షిణాసియా మొత్తాన్ని కూడా తీవ్రమైన పరిణామాలకు దారి తీస్తుంది అని మిగతా దక్షిణాసియాల దేశాల దృష్టిలో పడేలా మాట్లాడారు మునీర్. ఇక మరి భారత్ వార్నింగ్ ఎలా ఇచ్చిందో తెలుసా?
ప్రపంచ పటంలో పాకిస్థాన్ ఉండాలనుకుంటే ఆ దేశ ఉగ్రవాదులకు మద్దతు ఇవ్వడం ఆపేయాలని Bharat army chief general Upendra Dwivedi శుక్రవారం అంటే అక్టోబర్ మూ అక్టోబర్ మూడవ తేదీన గట్టి హెచ్చరిక అయితే ఇచ్చారు. Bharat air chief marshal A P Singh Pakistan కు చెందిన ఎఫ్ సిక్స్టీన్ లను కూల్చేశామని కూడా అన్నారు. దీనికి ముందు రోజు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా పాకిస్తాన్ ఏదైనా దుస్సాహానికి పాల్పడితే గుజరాత్ కు కరాచీకి మార్గం ఉందనే విషయం ఆ దేశం మర్చిపోకూడదని కూడా అన్నారు. ఇక ఇదే రోజు ఉపేంద్ర ద్వివేది కూడా ఆపరేషన్ సింధూర్ సమయంలో పాటించినట్టు ఈసారి సంయమనం పాటించబోమని కూడా అన్నారు. పాకిస్తాన్ ఇలా భారత్ ను కాపీ కొట్టడం ఇదే మొదటిసారి అయితే కాదు. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఉగ్ర పాకిస్తాన్ కూడా ప్రపంచ వేదిక పైన ఎండగట్టాలని కూడా పార్లమెంటరీ కమిటీలు వేసింది భారత్. పాక్ కూడా అచ్చం ఇలానే పీస్ డెలిగేషన్ అంటూ ఇక విదేశాలకు కూడా రాజకీయ బృందాలను కూడా పంపించింది. ప్రధాని మోదీ అదంపూర్ మిలిటరీ బేస్ కు వెళ్లి బ్యాక్గ్రౌండ్ లో క్షిపణిలు కూడా ఉండగా ప్రసంగం కూడా చేశారు. అయితే ఇదే ప్రయత్నించి ఇక సియాలోని చేయబోయి పరువు తీసుకున్నారని కూడా పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఇలాంటి మిమిక్లు చాలానే చేసింది మరి పాకిస్తాన్. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.